భారత న్యాయ వ్యవస్థలో కొత్త శకం ప్రారంభం కానుంది. నేర న్యాయ వ్యవస్థలో సమగ్ర మార్పులతో కొత్త నేర చట్టాలను కేంద్రం తీసుకొచ్చింది. ఈ చట్టాల్లో నిందితులకు శిక్ష విధించడం కన్నా బాధితులకు న్యాయం చేయడానికి ప్రాధాన్యం ఇచ్చాయి. జూలై ఒకటి నుంచి అమల్లోకి రానున్న ఈ మూడు చట్టాలపై అవగాహన కల్పించే లక్ష్యంతో హైదరాబాద్లోని కేంద్ర సమాచార ప్రసార శాఖకు చెందిన పత్రికా సమాచార కార్యాలయం పీఐబీ పాత్రికేయులకు వార్తాలాప్ పేరిట శిక్షణ శిబిరం నిర్వహించింది. నల్సార్లా విశ్వవిద్యాలయం vice chancellor Srikrishnadevarao, central detective training institute director N Rajasekhar I P S, A P police మాజీ ఇన్స్పెక్టర్ జనరల్ ఈ దామోదర్ ఐపీఎస్ ఈ శిక్షణ శిబిరంలో పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా మాజీ ఇన్స్పెక్టర్ జనరల్ ఈ దామోదర్ మాట్లాడుతూ దేశంలో నేర న్యాయ వ్యవస్థను పూర్తిగా మార్చేందుకు తీసుకోనున్న చర్యల్లో భాగంగా కొత్తగా ప్రవేశపెట్టిన మూడు క్రిమినల్ చట్టాలు ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే దిశగా ఉంటాయని చెప్పారు. ఈ చట్టాలపై అందరూ అవగాహన పెంచుకోవాలని ఆయన సూచించారు. వాడుకలో ఉన్న సాంకేతికతకు అనుగుణంగా ఈ మూడు క్రిమినల్ చట్టాల్లో పలు కొత్త నిబంధనలు చేర్చారని తెలిపారు. ఈ చట్టాలు నేరస్తులకు శిక్ష వేయటం కన్నా బాధితులకు న్యాయం అందించడంపైనే దృష్టి పెడతాయన్నారు. బాధితులు తమకు జరిగిన అన్యాయంపై సంఘటన స్థలం నుంచి స్మార్ట్ ఫోన్ ద్వారా ఆన్లైన్లో ఫిర్యాదు చేయవచ్చని, ఆ ఫిర్యాదు వెంటనే ఆన్లైన్లో రికార్డు అవుతుందని తెలిపారు. నేరస్తుల విచారణకు జ్యుడిషియల్ కస్టడీ కాలపరిమితి పెంచనున్నారని రిటైర్డ్ ఐజీ తెలిపారు. పెరిగిన సాంకేతికతను నేరాల నియంత్రణకు విరివిగా ఉపయోగించుకోవాలని దామోదర్ సూచించారు.
మిమ్మల్ని అందరినీ కూడా మెంబర్స్ ఆఫ్ ఫోర్త్ ఎస్టేట్ అంటారు. అంటే Edmund Burke used this word to say how important you are in the ethos of democracy, right? So అందుకనే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వాళ్ళు మీ ద్వారా మీరు ప్రజలకి ప్లస్ ప్రభుత్వానికి మధ్యలో ఐస్ అండ్ ఇయర్స్ లాంటి వాళ్ళు కాబట్టి ఇలాంటి ప్రోగ్రాం ద్వారా ప్రజలకి ఏమిటి ఈ నూతన క్రిమినల్ లా సంస్కరణల ద్వారా ప్రజలకి ఏమి చేయబోతున్నది అని తెలియజేయడం దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం. నేను ముప్పై మూడు సంవత్సరాలు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేశాను. అప్పుడు I had a ring side view of criminal justice system. ఇప్పుడు రిటైర్ అయినాక I have a gallery view, అంటే citizens perspective of criminal justice system. నేను ప్రొఫెసర్ రావు గారు లీగలీస్గా మాట్లాడారు, నేను కామన్ సెన్స్తో మాట్లాడతాను. ప్రజలకి, సాధారణ ప్రజలకి ఏది అర్థమవుతుందో అదే విషయంలో. ఒక జింక అడవిలోంచి పరిగిస్తూ పోతుందట, ప్రాణభయంతో పరిగిస్తోంది. ఒక ఏనుగు దాన్ని ఆపి, ఎందుకు నువ్వు పరిగిస్తున్నావు ఏమి అంటే, లేదు ఈ అరణ్యానికి రాజు సింహం, ఆయన మేకలందరినీ పట్టి చంపేయమన్నాడు, అందుకని నేను పరిగిస్తున్నాను.
ఏనుగు అడిగిందట, మరి నువ్వు జింక కా నువ్వు ఏనుగు గోటి మేకవు కాదు కదా, ఎందుకు నువ్వు పరిగిస్తున్నావు అంటే, అది నాకు తెలుసు, నీకు తెలుసు, ప్రపంచానికంతా తెలుసు, మన కోర్టులకు తెలిసేటప్పటికి ఇరవై ఏళ్ళు పడుతుంది, అందుకనే నేను ప్రాణభయంతో పారిపోతున్నాను అనిందట. ఇది విన్నాక ఏముంది, elephant also started running, అవును నన్ను కూడా మేక అనుకోవచ్చు కదా అని. Our justice system is like this. Justice is being delayed and hence it is being denied. This simple example will illustrate better. ఇది కామన్ మ్యాన్ పర్స్పెక్టివ్. రెండో ఎగ్జాంపుల్ ఇస్తాను. Rajat Gupta, he was the dean of Indian School of Business here. McKinsey ఉండేవారు, జేపీ మోర్గన్ చేస్కి బోర్డుగా డైరెక్టర్ కూడా ఉండేవారు ఆయన. One of the finest consultants in the world, I S B founder ఆయన, మన హైదరాబాద్లో ఉన్నటువంటిది. ఆయన అమెరికాలో ఒక కంపెనీ బోర్డులో ఉండేటప్పుడు బోర్డు మీటింగ్ జరిగింది. ఆ రోజు రాత్రి అరౌండ్ పది గంటల సమయంలో రాజరత్నం అనేటువంటి హెడ్జ్ ఫండ్ ఆపరేటర్ అమెరికాలో ఉండే ఆయనతో ఏ ఫ్యూ సెకండ్స్ ఫోన్లో మాట్లాడాడు అంతే. మర్నాడు ఆ ఫండ్లో ఆ ఫండ్ మేనేజ్ చేసేటువంటి స్టాక్స్లో there is lot of price sensitive movement leading to undue advantage to some, wrongful gain to some. ఫోన్లో ఏం మాట్లాడాడు కూడా మనకు తెలియదు, ఫోన్ చేశాడంతే కొన్ని సెకండ్స్. దాని మీద అంత టైంలో నువ్వు ఎందుకు పాడావు, అవుట్కమ్ అని దృష్టిలో పెట్టుకొని he was punished. And the entire trial process including the appeal was completed in three months. మన దేశంలో హర్షద్ మెహతా చేశాడు, మన ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేశాడు. ఆ కేసు ఇంకా నడుస్తుంది. మీరందరూ అనుకోవచ్చు హర్షద్ మెహతా కేసు ముగిసిపోయిందని, కాలేదు. అతని తమ్ముడు రెండో ముద్దాయిగా ఉన్నటువంటి ఆయన లా చదివి ఒక లా ఫామ్లో ఇంటర్నీగా చేసి ఇప్పుడు ఆ కేసులోనే అపీర్ అవుతున్నాడు. And he is confident that he will win the case. Satyam Ramalingaraju హైదరాబాద్లో, విజయ్ మాల్యా, నీరవ్ మోడీ, మెహుల్ చోక్సీ, లలిత్ మోడీ, ఇట్లాంటి పెద్ద పెద్ద పేర్లు, భూషణ్ బ్రదర్స్, కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ దేశ ఆర్థిక వ్యవస్థను దోచుకొని విదేశాల్లో దాచున్నారు. ఏం చేస్తుంది ఈ న్యాయ వ్యవస్థ అనేది సాధారణమైనటువంటి పౌరుల్లో కలుగుతున్నటువంటి సమస్య. ఇక్కడ సైబరాబాద్లో సార్ నిర్భయ కేసు గురించి మెన్షన్ చేశారు. మన న్యాయ వ్యవస్థ నేరం చేసే వాళ్ళకి అనుకూలంగాను, చట్టాన్ని గౌరవించే వాళ్ళకి కాస్త ప్రతికూలంగాను ఉన్నది. నిర్భయ కేసులో నేరాన్ని పూర్తిగా సమర్థించారు, కానీ వాళ్ళకి ట్రయల్ కండక్ట్ చేసి శిక్ష విధించి అన్ని చోట్ల ఆ మరణ శిక్షను ధృవీకరించి హైకోర్టు, సుప్రీంకోర్టు తర్వాత ఆ నలుగురు కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి క్లెమెన్సీ పిటిషన్ పెట్టుకొని ఎగ్జిక్యూట్ చేసేసరికి చాలా సంవత్సరాలు పట్టింది.
దేశాన్ని, ప్రపంచ నాగరిక ప్రపంచాన్ని కుదిపేసిన కేసుని శిక్షించడానికి. ఇక్కడ సైబరాబాద్లో అలాంటి సంఘటన జరిగింది, దిశ కేసు అని. సరే, ఈ ప్రొసీజరల్స్ కాదని they got killed in an exchange of fire. అది ఏం జరిగింది అనేది మీ అందరికీ తెలుసు, మాకు తెలుసు, నేను దాని గురించి మాట్లాడను. ఈ ప్రజల ఆకాంక్షను ప్రతిబింబ చేయడానికి, రూపొందించడానికి కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి చిరు ప్రయత్నమే ఈ నూతన న్యాయ చట్టాలు. క్లియర్? ఎందుకు తీసుకొచ్చారంటే చెప్తాను మళ్ళీ. రెండో point, Indian Independence Act nineteen forty seven. ఈ చట్టం ఏం చెప్పిందంటే స్వాతంత్రాన్ని ఇస్తూ అంతవరకు ఈ దేశంలో British parliament, Her Majesty's government చేసిన చట్టాలన్నీ కూడా యథావిధిగా అమలవుతాయి. తర్వాత వచ్చేటువంటి రిపబ్లిక్లో ఉండేటువంటి ప్రభుత్వాలు వాటిని మార్చుకోవడము, కొత్తవి తెచ్చుకునేంత వరకు ఇవి చెల్లుబాటు అవుతాయి అని అన్నారు. అందుకనే ఈరోజు కూడా పోలీసు వ్యవస్థ, పోలీస్ స్ట్రక్చర్ కలోనియల్ రీతిలో ఉండడానికి కారణం ఏంటంటే Indian Police Act eighteen sixty one ఇంకా అమల్లో ఉంది. We operate, we are recruited, trained and we operate within the framework of that colonial law, Indian Police Act eighteen sixty one. ఈ క్రిమినల్ చట్టాలు కూడా అవే. మాకు ఇచ్చినటువంటి టూల్స్ ఈ మూడు క్రిమినల్ చట్టాలు. మేము కానీ, ప్రాసిక్యూటర్స్ కానీ, జడ్జెస్ కానీ వీటినే వాడాలి. వీటిని మార్పు తేవాల్సిన అవసరం ఉంది. ఈ సంవత్సరం డెబ్బై ఐదవ సంవత్సరము అమృతకాలం అని ఈ నేటి ప్రభుత్వం అనుకుంటుంది కాబట్టి ఏదో ఒక మార్పు చేయాలి, at least there should be a beginning అనేటువంటి ఉద్దేశంతో కలోనియల్ పీరియడ్లో ఏర్పాటు చేసినటువంటి నూరు నూట యాభై సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి చట్టాలని మార్పు తేవాలి, ఒక ప్రయత్నం అయితే చేయాలి. అదేవిధంగా ఎలక్ట్రానిక్స్లో కేవలం ఎఫ్ఐఆర్ కదా అన్నీ చేయొచ్చు. వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ చేయాలా, నోటీస్ ఇష్యూ చేస్తారు. నేను రాలేనండి, అమెరికాలో ఉన్నాను, నేను మా ఇంట్లో ఉన్నాను, వీడియో కాల్ చేయండి నేను చెప్తాను, ఫైన్ ఆయన చెప్పింది. వీడియో కాల్లో నేను ఆన్సర్ చేసుకున్నాను, పలానా చోటు జరిగింది, దానికి పోలీస్ స్టేషన్లో ఫ్యూచర్లో సర్వర్స్ పెడితే ఇప్పుడు IT company లాగా అందులో అప్లోడ్ చేసుకోవచ్చు. Witness examination same, serving of summons అతని దగ్గర చేసుకొని ఒక విట్నెస్ దగ్గర కానీ, అక్యూజ్డ్ దగ్గర కానీ, విక్టిమ్ దగ్గర కానీ, ఇది నా మొబైల్ నెంబర్, ఇది నీ జీమెయిల్, నాకు సంబంధించినటువంటి ఏ సమాచారమైనా ఏ కమ్యూనికేషన్ వీటి ద్వారా పంపించండి అని రాసుకుని దాంట్లో పంపించచ్చు. ముందులాగా కానిస్టేబుల్ పోవడం, ఆ ఊర్లో వరదలు వస్తే వరదలు దిగేదాకా బయట నిలబడడం, మళ్ళీ ఇంటికి పోవడం, వాళ్ళకి అతికిచ్చ వాడు తీసుకోకపోతే గోడకు అతికించడం, ఇద్దరు పెద్ద మనుషులను పిలవడం, పంచనామా చేయడం, లేకపోతే వాళ్ళు ఎవరు లేకపోతే ఆ ఊళ్ళో ఎవరు లేకపోతే టామ్ టామ్ చేయడం, ఇవన్నీ లేవన్నమాట. Life has been made easy for a citizen. So మిమ్మల్ని ఫలానా కోర్టు పిలిచిందంటే సాక్షి కూడా గ్రామాల్లో ఏమనుకుంటారు, ఏదో చేసినట్లే వీడు అనుకుంటాడు. ఇప్పుడు అటువంటిది లేదు. రహస్యంగా his privacy is respected because of the use of technology and this new laws provide for it. అట్లా ప్రతిదీ సమన్ సర్వ్ చేయడం, కోర్టు సమన్ యాజ్ మీకు వాట్సాప్లో పంపిస్తే తెలిసిపోతుంది, టూ టిక్స్ వచ్చాయంటే. ఇట్లా ప్రతి చోట కోర్టులో వన్ సిక్స్టీ ఫోర్ ఎగ్జామినేషన్, అలాగే సెర్చ్ అండ్ సీజర్ కూడా చేయొచ్చు అన్నారు. బట్ ఇవన్నీ చేయడానికి చాలా సైబర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి. అది చేయడానికి చాలా వరకు ఇది టైం పడుతుందన్నమాట. ఇంకా మీకు ఫస్ట్లో చెప్పాను, I spoke to you for her which paper you are from? Me Siasat. అచ్చా, you understand own English? Okay. I have given you about antelope and elephant example, delays అని. దానికి సార్ ఆల్రెడీ చెప్పారు, టైం లైన్స్ ఇష్యూ చేశారు. ఇప్పుడు జడ్జిలు మేము దైవాంశ సంభూతులం పో అని చెప్పడానికి వీల్లే. ఒక కేసులో ఒక పాతిక మంది ముద్దాయిలు ఉంటే పాతిక మంది ముద్దాయిలు పాతిక మంది లాయర్లు పెట్టుకుంటారు. ఒక రాడు, అడ్జర్న్. జూనియర్ వస్తాడు, మా సీనియర్ ఆ కోర్టులో బిజీగా ఉన్నాడు సార్ నేను రాలేను అంటాడు, అడ్జర్న్ అంటారు. అట్లా విపరీతమైనటువంటి విచక్షణ ఉండేది. ఇప్పుడు పూర్తిగా తగ్గించారు. రాకపోతే అది నీ problem, you should come. Court is more important, victim is now more important, citizen is more important. That is what this law says implicitly. Only two adjournments, that too under extraordinary circumstances for reasons to be recorded in writing. చిన్న నేరాలు జరిగితే, నాన్ గ్రేవ్ అఫెన్సెస్ జరిగితే ట్రయల్ కోర్టు జడ్జి దాన్ని కమిట్ చేస్తాడు. అంటే ప్రాపర్గా ఉన్నాయా లేదా అన్నీ చూసి he escalates it to sessions court, session court forward చేస్తాడు. ఇష్టమైన రోజులు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు పోలీసులు ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన తొంభై రోజుల్లో కమిట్ చేయాలి. అక్కడ విత్ ఇన్ సిక్స్టీ డేస్ ముద్దాయి డిశ్చార్జ్ చేయడానికి వీలుంది. పోలీసులు ఛార్జ్ షీట్ చేసిన పద్నాలుగు రోజుల్లో అతనికి సంబంధించినటువంటి అభియోగ పత్రము, సాక్ష్యాధారాలు అన్నింటినీ కూడా ముద్దాయికి ఎంతమంది అందుకు అందజేయాలి. ఇదివరకంటే ఓని ఉండేవి పేపర్లు, పోలీసు వాళ్ళే ట్రయల్ చేసి ఇచ్చేవాళ్ళు. పోలీసు వాళ్ళకి తగిన బడ్జెట్ ఉండేది కాదు. ఆ బడ్జెట్ లేనందువల్ల వాళ్ళు కరప్షన్ చేస్తారు to run the system also. ఇప్పుడు ఆ ప్రసక్తి సాఫ్ట్ కాపీ ఇచ్చేసారంటే ఆ సాఫ్ట్ కాపీని అందరికీ ఫార్వర్డ్ చేయొచ్చు, as many people as possible. I give you an example of Bhushan Steels. These people, this is a case investigated by S F I O, Special Fraud Investigating Office. As you know, S F I O is a multidisciplinary investigating agency. It has police, it has auditors, it has company law experts, and it is under the Ministry of Corporate Affairs, not under M H A. It has got cyber experts, it, it has got forensic experts. అందరూ కలిసి ఇన్వెస్టిగేట్ చేస్తారు. కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు వందల కొలది వేల కొలది కోట్లు మోసాలు చేసిన కేసుల్ని వాళ్ళు చేస్తారు. ఈ భూషణ్ స్టీల్స్ అనేటువంటి వాళ్ళు కేవలం ముప్పై ఆరు లక్షలు తమ డబ్బును పెట్టి యాభై ఐదు లక్షల నలభై ఆరు వేల కోట్లని అనేక సూట్ కేసు కంపెనీ ద్వారా ఈ దేశ ఆర్థిక వ్యవస్థ నుంచి అనేక బ్యాంకుల నుంచి తీసేశారు. Two hundred and eighty six suitcase కంపెనీలు పెట్టారు. మనీని తిరిగి లేజెట్ ఈ డబ్బు తీసేది, అక్కడ పెట్టేది, దాన్ని ఇంకో చోట తీసుకొచ్చేది, ఇంకో కంపెనీ పెట్టేది, ఇదిగో మా సొంత డబ్బు అనేది. బ్యాంకులో అబ్బా వీళ్ళే ఇంత సొంత డబ్బు పెడుతున్నారు కదా, సొంత డబ్బు కదా, బ్యాంకుల డబ్బే సైఫన్ చేసి. It is called circuitous lending. Circuitous మేనర్లో చేసి టెక్నాలజీని ఉపయోగించుకొని చేస్తూ వచ్చారు. దాన్ని try try four years five years పట్టింది ఈ మల్టీ నేషనల్ బాడీకి. ఇరవై ఎనిమిది వేల పేజీల ఛార్జ్ షీట్.
రెండు వందల ఎనభై తొమ్మిది మంది ముద్దాయిలు ఈ సూట్ కేసులో ఉండేవాళ్ళంతా. ఇప్పుడు సిఆర్పిసి ఏం చెప్తుంది? ప్రతి ముద్దాయి సమక్షంలోనే చేయాలి అన్నారు. ఏ కోర్టు కూడా ఈ దేశంలో అంత స్థలం లేదు. You need a football ground. అంటే ఇరవై ఎనిమిది వేల పేజీలను ప్రింట్ చేసి ఇవ్వాలంటే ఇంతమందికి ఎన్ని కావాలా? ఈ రూమ్ అంతా ప్రింట్ చేయాలి. Now everything is done. Trial can be on camera visually. Everything can be given given in a soft copy. So the work is reduced. So క్విక్గా జరిగేటువంటి అవకాశాలు ఇప్పుడు ఉన్నాయి ఆ జడ్జికుంటే. ఇట్లాంటి మార్పుల్నే కృష్ణదేవరాయల ఇలాంటి ఇంటలెక్చువల్స్ ఆలోచించి ఇట్లా చేయండి అయ్యా అని దారి చూపించారు. ఇంకా చాలా చేయాలి. You understand my point? ఇది నా చాలామంది విమర్శిస్తున్నారు పోలీస్ కస్టడీ మోర్ డ్రెకోనియన్ అని. పద్నాలుగు రోజులు ఏంటండి పోలీస్ కస్టడీ అనేసి. మరి ఈ భూషణ్ స్టీల్ కేసులో ఇంతమంది ఇన్ని నేరాలు చేశారు, వాళ్ళు నేరం చేయడానికి రెండు మూడు దశాబ్దాలు చేశారు, కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వాల బ్యాంకుల నుంచి దోచేశారు. వాళ్ళని ఇన్వైట్ చేయడానికి రెండు రోజులు ఇస్తే ఎట్లా సరిపోతుందండి పోలీసు వాళ్ళకి? అవి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పుస్తకం ఇచ్చారు, ఇది చదవడానికి నాకు ఒక రోజు పడుతుంది అర్థం చేసుకోవడానికి ఇంత చిన్న పుస్తకాన్ని. మరి అన్ని డాక్యుమెంట్స్ని క్రిటికల్గా ఫోరెన్సికల్లీ చేయించడానికి ఎంత టైం పడుతుంది? కానీ జడ్జెస్ ఏమంటారు, డిఫెన్స్ లాయర్ల కోరిక మేరకు sorry two days is sufficient, his civil liberties are more important to us, as if millions and millions of investors who saved their money in a bank and whose money has been defrauded are not important. అందుకే జస్టిస్ సెంట్రిక్ అనేది sir. You get my point? అటువంటి వాళ్ళ కోసం ఇట్లాంటి సాధనాలను తీసుకురావడం జరిగిందనమాట ఇప్పుడు. So digital technology is definitely going to this. So ఇప్పుడు ఏమంటే వన్ నాట్ ఈ సెక్షన్లో ఏం చెప్పారంటే, ఇది ఇంకొక పాయింట్ చెప్పి నేను ముగిస్తాను, చాలా ఉన్నాయి బట్ పద్నాలుగు రోజులు ఖచ్చితంగా ఇవ్వాలి కస్టడీ జడ్జ్. అది ఎట్లా? నేను ఈరోజు రెండు రోజులు ఒక ముద్దాయిని తీసుకొస్తాను, మీరు ఏమనుకోబాకండి, ఆయన ముద్దాయి, లేదు ఇది కృష్ణకాంత్ని తీసుకొస్తాను ముద్దాయిగా, ఆయన కొన్ని విషయాలు చెప్తాడు. రేపొద్దున ఒక ప్రెస్ రిప్ సియాసత్ madam no no sir AB high ముజే మాలూమ్ high I cover రాహం గారికి ఆమె కొన్ని విట్నెస్లు ఇస్తుంది, దాన్ని అతను క్రాస్ చెక్ చేసుకోవాలన్నా, అప్పుడు మళ్ళీ అతన్ని పిలవాలనా? అందుకని ఏం చెప్పిందంటే పద్నాలుగు రోజులు మీరు తీసుకోవచ్చు ముద్దాయిల్ని ఇన్ ఇన్స్టాల్మెంట్స్. ఒకసారి ఐదు రోజులు తీసుకోవచ్చు, లేదు ఒక రోజు తీసుకోవచ్చు, మళ్ళీ రెండు రోజులు తీసుకో. అంటే it is fair to the investigating officer also sir అన్నారు, to consolidate on principles and ensure fairness. Fairness ఎవరికి? To all the stakeholders, police, prosecutors, more so to the victim.
బాధితుడు. బాధితుడికి ఇప్పుడు సంబంధం లేకపోతే ఎట్లా? అట్లా ఫెయిర్నెస్ తీసుకోవడానికి. అది కూడా ఏంటి, నాన్ గ్రేవ్ కేసులో పోలీసు వాళ్ళు అరవై రోజుల్లో ఇన్వెస్టిగేషన్ చేయాలంటారు, గ్రేవ్ కేసులో తొంభై రోజులు చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేయాలంటారు. ఆ టైంలో within that sixty or ninety డేస్లో the investigating officer can take each accused for fourteen days, either at single go or as many goes as he requires. See, ఈ దేశంలో ఎక్కువ మృతులు ఏ కారణంగా జరుగుతున్నాయంటే రోడ్ యాక్సిడెంట్స్ వల్ల. ఒక six years back Supreme Court was alarmed on a P I L furnished by orthopedician from Coimbatore. Then Supreme Court said, gave a direction to Government of India and all the state governments, you shall work in a mission mode to bring down road accidents and consequent deaths. To monitor this, Supreme Court has appointed a committee headed by a retired judge of Supreme Court belonging to Kerala and two other, one lady N G O activist and one Sundar. He was former Secretary Transport Government of India, if I remember his name correctly. I was also appearing on behalf of the state of A P before Vijnana Bhavan every month. A team of officers, Transport Commissioner, Health Secretary, me and all that. After four months, the committee felt road accidents have come down, but not deaths due to road accidents. ఎందుకు? రోడ్డు ప్రమాదాలు తగ్గినా రోడ్డు ప్రమాదాల వల్ల కలిగేటువంటి మృతుల సంఖ్య తగ్గలేదు. ఎందువల్ల అంటే ఆ గోల్డెన్ అవర్లో సరైన వైద్య చికిత్స అందకపోవడము అనేది. అది మా చేతుల్లో లేదు, పోలీసుల చేతులు, వేరే వాళ్ళు చేయాలని. Then one of the reasons they gave a direction to health ministry to ensure trauma centers అవి ఇవన్నీ. అందుకనే మనకు ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్లు అక్కడ ట్రామా సెంటర్ అని, పోలీస్ అకాడమీ దగ్గర ఒక trauma center. This it now incumbent upon the toll maintenance fellow to have ambulances and trauma centers. మీరు గమనించుంటారు, it is as per the directive only. Then hit and run కేసులో ఒక ప్రాబ్లం అన్నారు. కాబట్టి వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు ఇప్పుడు నేను కూడా ఉన్నాను, నేను నార్మల్గా ఆల్ రోడ్ రూల్స్ ప్రాక్టీస్ చేస్తూ నలభై కిలోమీటర్ల స్పీడ్లోనే పోతున్నాను, వాడు ఎవడో రోడ్ డివైడర్ దూకేసి వచ్చి నా కార్ కింద పడ్డాడు, చనిపోతాడు. Fine, I can prove I'm innocent, has not followed, సీసీటీవీలు ఉంటాయి. లేదు వాడు తాగి ఉంటాడు, తాగాడు పడి ఉంటాడు, అది పర్వాలేదు, నువ్వు యాక్సిడెంట్ చేయడం అసలు నేరమే కాదు, బట్ వాడు చచ్చిపోయినా నాకెందుకు నేను వెళ్ళిపోతా చూడు, అదే అమ్మంతో you have committed an offence of culpable homicide not amounting to murder, కాబట్టి నీకు పదేళ్ల శిక్ష అట్లాగానో అవాయిడ్ చేసిపోయినావు అంటే అని ఈ కొత్త చట్టంలో తీసుకొచ్చారు. You understand my point? దీనికి ట్రాన్స్పోర్ట్ ఆపరేటర్స్ ఏమన్నారంటే, అయ్యా నేను ఎక్కడో మన లూధియానాలో లోడ్ ఎత్తుకుంటాను, కన్యాకుమారికి వస్తాను, నా క్యాబిన్కి ఏసీ ఉండదు, రకరకాల రోడ్లు వస్తాయి, నేను నడిచిపోతూ ఉంటాను. నాకు కూడా నేను మనిషినే, నేను కాసేపు నాకు నేనే వన్స్ ఆ క్లైమేట్ కండిషన్స్కి చల్లగా, ఎండగా, హ్యూమిడిటీ, రకరకాల క్లైమేటిక్ కండిషన్స్లో I will be travelling. How can you expect me to be alert? Number one. So I give my cleaner a break, he will drive, I will take rest. మీరు అన్నట్లుగా నేను మనిషిని, ఎవరికైనా యాక్సిడెంట్ చేసుకుని నేను ఆపి వాడిని తీసుకున్నాను అనుకోండి, నన్ను పట్టుకొని చంపేస్తారు అక్కడుండే జనాలు. Being afraid of that, because of these two reasons only we are doing it. మేము కూడా హ్యూమన్ బీయింగ్స్మే అని వాళ్ళు వాదిస్తే వచ్చి స్ట్రైక్ చేశారు. మీకు జ్ఞాపకం ఉంటుంది, ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ మనకు పెట్రోల్ దొరకలేదు ఒక రోజంతా. ఇక్కడ పెట్రోల్ బంకులు విపరీతమైన వచ్చింది. అప్పుడు ప్రభుత్వం ఏంటంటే, ఓకే మీ వాదన ఉంది, మేము ఆలోచిస్తాము, ఇది ఎలక్షన్ టైం కాబట్టి ఇప్పుడు కాదు, సబ్సిక్వెంట్గా ఆలోచిస్తామని దీన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మేబీ ఆ తర్వాత వాళ్ళతో చర్చించి కొంచెం మార్పులు చేర్పులతో తిరిగి ఇది వచ్చేటువంటి అవకాశం ఉంది.